శ్రీశైలం జలాశయానికి పోటెత్తిన వరద మరో రెండు గేట్లు ఎత్తిన అధికారులు ఐదు గేట్ల ద్వారా దిగువకు నీటి విడుదల చేసిన అధికారులు ఇన్ఫ్లో నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల ఎనభై క్యూసెక్కులు శ్రీశైలం అవుట్ఫ్లో లక్ష తొంభై ఆరు వేల ఐదు వందల యాభై రెండు క్యూసెక్కులు పూర్తిస్థాయి నీటిమట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా శ్రీశైలం ప్రస్తుత నీటిమట్టం ఎనిమిది వందల ఎనభై రెండు అడుగులుగా ఉంది